Good morning, good morning. Yes, నా పేరు శ్రీనివాస్ అండి. నేను వెస్టీజ్లోకి రాకముందు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కార్ నడిపిస్తుంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇదే రోడ్లో నేను వందల సార్లు తిరిగిన ఈ ఫంక్షన్ హాల్ కడుతుంటే ఎవరి కోసం మాకు యూజ్ అవుతుంది ఆ కోట్ల అధికారులకు అనుకున్నాం, కానీ ఈరోజు నేనే కోటీశ్వరుని అయినా ఫీలింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటే మెసేజ్ అండి, టైం తక్కువ ఉంది కాబట్టి మీ జీవితంలో ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఈరోజు డిసిషన్ తీసుకొని వెళ్ళండి. వెస్టీజ్లో ఆ కష్టాలను దాటుకోవచ్చు, దాటి ముందుకు రావచ్చు. మీకు ఎక్కడైతే మీ ఫ్యామిలీలో కానీ, మీ రిలేషన్షిప్లో కానీ, మీ ఫ్రెండ్స్ ముంగట కానీ ఎక్కడైనా సరే హయ్యెస్ట్గా బతకాలి, నేను మా ఫ్యామిలీ మొత్తానికి ఐకాన్ కావాలనుకుంటే ఈరోజు డిసిషన్ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే after all cab driver 7th class చదివిన వ్యక్తి 13 లక్షలు సంపాదిస్తున్నారంటే మీరు నాకంటే ఎక్కువ సంపాదించవచ్చు. ఒక నిర్ణయం తీసుకొని వెళ్ళండి. నెక్స్ట్ ఫ్యామిలీ రీయూనియన్ కంటే మీ జీవితంలో ఏం కావాలి అనేది ఆలోచించండి. మేము సిటీ నాలుగు రూట్లలో 4 సైట్లు ఉన్నాము. దాదాపు కోటి రూపాయల ప్రాపర్టీ ఉంటుంది ఇప్పుడు. అది చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఈరోజు డిసిషన్ తీసుకోండి. మీ జీవితంలో మళ్ళీ చెప్తున్నాను, మీ ఫ్యామిలీ మొత్తంలో మీరు ఐకాన్గా బతకాలంటే వెస్టీజ్లోనే చేయండి, బయట ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇంత మంచి అవకాశం మీరు ఉపయోగించుకోండి. అండ్ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి అందరికీ thank you, thank you so much.